ఆర్డినరీ వ్యక్తిని కాను, ఎక్స్ట్రాఆర్డినరీ నేను. ఎంతో స్పెషల్ నేను, ఎంతో స్పెషల్ దేవుని ఆలోచన.
Right, okay, are you ready? Ready చెప్పండి, are you ready? Right. ఒక 10 మంది కుర్రోళ్ళు బట్టలు కొందామని షాప్కి వెళ్ళారు. అయితే షాప్కి వెళ్ళిన తర్వాత ఈ 10 మంది కుర్రోళ్ళు కలిసి ఒకే రకమైనటువంటి క్లాత్ కొన్నారు, ఒకే కలరు, ఓకే. గుండెలేమనుకున్నా ఎటు తిప్పేశాడు. సరే అట్లా కాదని ఈ చేయి కూడా తిరిగిందని ఇది కూడా ఎటు తిప్పాడు. చెయ్యే కాదు వీడికి మెడకాయ కూడా తిరిగిందని నడుము మీద కాలు వేసి మెడకాయ కత్తి ఇటు తిప్పాడు. మెడకాయ తిప్పితే ఉంటాడా? దేవుడే. Read the Bible, read the Bible, read the Bible. దేవుడే. రైట్. వీళ్ళకి చప్పట్లు కొట్టి 3 లైన్లో ముగ్గురు ఉన్నట్టున్నారు, ఇద్దరు ఇక్కడ.
స్పెషల్గా మన టైటిల్ ఏంటి? Sunday school title. So Blessy అక్కకు కూడా ఈరోజు స్పెషల్ డే. ఎందుకంటే మనందరికి కనబడట్లేదు కానీ దేవుడు అక్క తల మీద ఒక కిరీటాన్ని పెట్టారు. ఏ కిరీటం అది? చెప్పాలి చెప్పాలి, ఏ కిరీటం?
Lavanya and Jyothi Stella, go to your place. Thank you. నాన్న నువ్వు కూడా వెళ్ళు, నీ చెల్లి చాక్లెట్ ఇచ్చేయండి రెండు. పిల్లలు, హలో పిల్లలు.